ప్రియమైన దేవుని బిడ్డలారా, హిబ్రూలో రువా అకోడేష్ అనగా పరిశుద్ధాత్మ అని అర్థమై ఉన్నది. రువా అనగా శ్వాస, ఊపిరి అని అర్థం కాగా, అకోడేష్ అనగా పరిశుద్ధత అని అర్థమై ఉన్నది. రువా అకోడేష్ అనగా పరిశుద్ధాత్మ అని అర్థమై ఉన్నది. అయితే ఇంతకీ పరిశుద్ధాత్మ అంటే ఎవరో మనం తెలుసుకుందాం. యోహాను సువార్త 14వ అధ్యాయం 16, 17 వచనాల్లో మనం చూస్తున్నప్పుడు పరిశుద్ధాత్మను సత్యస్వరూపైన ఆత్మ అని మనం చూస్తాం. ఈ సత్యస్వరూపైన ఆత్మ యేసు ప్రభువారే అని మనం తప్పక తెలుసుకోవాలి. ఎలా చెప్పగలమంటే, మొట్టమొదటిగా యేసు ప్రభువారు సత్యము గనుక పరిశుద్ధాత్మకు సత్యస్వరూపైన ఆత్మ అనే పేరు వచ్చింది. రెండవదిగా యోహాను సువార్త 14వ అధ్యాయం 18వ వచనంలో మిమ్మను అనాథులుగా విడువను, మీ వద్దకు వచ్చును అని యేసు ప్రభువారు వాగ్దానం ఇచ్చినట్లు మనం చూస్తాం. అంటే యేసు ప్రభువారే పరిశుద్ధాత్మగా తనను విశ్వసించిన పరిశుద్ధ ప్రజలతో నిత్యము జీవించును అని ఈ వాగ్దాన అర్థమై ఉన్నది. మూడవదిగా యోహాను సువార్త 16వ అధ్యాయం 7వ వచనంలో మనం చూస్తున్నప్పుడు నేను వెళ్ళని ఎడల అని యేసు ప్రభువారు అనినట్లు మనం చూస్తాం. నేను వెళ్ళిన ఎడల ఆదరణకర్త మీ వద్దకు వస్తారు అని యేసు ప్రభువారు తెలియపరిచినట్లు మనం చూస్తూ ఉంటాం. దీని అర్థం ఏంటంటే, సర్వమానవాళి పాప పరిహారార్థమై తనను తాను పరిశుద్ధమైన బలిగా అర్పించుకొని బలి అయి మరణించి మూడో దినమున తిరిగి లేచి పరమునకు ఆరోహణమైన తదుపరి యోహాను సువార్త 14వ అధ్యాయం 16, 17 వచనాల ప్రకారము యేసు ప్రభువారే సత్యస్వరూపైన ఆత్మగా ఆయనే తనను విశ్వసించిన పరిశుద్ధ ప్రజలతో ఉండును, తనను విశ్వసించిన పరిశుద్ధ ప్రజలలో నివసించును అని దీని అర్థమై ఉన్నది. అంతేకాకుండా నాలుగవదిగా మనం చూస్తున్నప్పుడు అపోస్తల కార్యములు 16వ అధ్యాయం 7వ వచనంలో పరిశుద్ధాత్మను యేసు యొక్క ఆత్మ అని మనం చూస్తాం. గనుక ఆదరణకర్త, ఉత్తరవాది, సత్యస్వరూపైన ఆత్మ యేసు ప్రభువారే అని మనం తప్పక తెలుసుకోవాలి. యేసుక్రీస్తే పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మే యేసుక్రీస్తు అని మనం తప్పక తెలుసుకోవాలి. ఈలాగుండుట సర్వాంతర్యామి అయిన ఏకైక నిజ దేవుడైన యేసుక్రీస్తుకే సాధ్యం. ఆమేన్.